Hi, hello, welcome to International TV news channel. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం హుజురాబాద్ విలేజ్కి అయితే రావడం జరిగింది. మనతో బీఆర్ఎస్ సీనియర్ లీడర్ అయిన తాళ్లపల్లి శ్రీనివాస్ సార్ మనం 27th ward councillor గారితో ఉన్నాం. నమస్తే సార్, బాగున్నారా?
అంత బాగా మేడం.
ఒకసారి మీ వార్డులో ఎలాంటి డెవలప్మెంట్స్ చేయించుకున్నారు?
మా వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ 100% కంప్లీట్ అయినాయి. కొంచెం ఇంకొక 10-20 లక్షలు అయితే ఆల్రెడీ కంప్లీట్ అవుతాయి. మా గ్రౌండ్లో కూడా ఓపెన్ జిమ్లు రెండు వేయించినాం. గ్రౌండ్ ట్రాకు నిర్మాణం జరుగుతుంది. స్టేడియం ఒకటే మిగిలిపోయింది.
ఒకసారి మీ వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మా దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటుంది మేడం, మెయిన్ సెంటర్లో. ఆ హనుమాన్ టెంపుల్ డెవలప్ కొరకు నిధులు కావాలి కంపల్సరీ.
ఓకే, మీ రాజకీయ అనుభవం ఏమిటి?
ఇక మా ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ 2001 నుంచి వెళ్ళి కేసీఆర్ తోటి మేము అందరం, అంటే ఇక్కడ స్టార్టింగ్ హుజురాబాద్ కూడా అందరం టీఆర్ఎస్ చాలామంది. ఉద్యమం స్టార్ట్ అయిన కాడ నుండి అందరూ క్యాప్టెన్ సాబ్ ఉంటే ఫస్ట్ కెప్టెన్ లక్ష్మీకాంతరావు, తర్వాత ఈటల రాజేందర్ గారు, ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే.
ఉద్యమకారుల మీ పాత్ర ఏమిటి?
మేము లేని ఉద్యమం అంటే ప్రతి అప్పుడు 40 రోజులు సకల జనుల సమ్మె అయింది కదా, మేమే కండక్ట్ చేసేది. మేమే మేము లేని ఉద్యమం అంటే స్టార్టింగ్ నుండి ఉన్నాం మేము. ప్రతి దానిలో ఈ దాని లేదు. ఉప్పల్ రైలు రోకో ఉన్నదా, అందులో మేము అరెస్ట్ అయ్యి 5 రోజులు జైల్లో కూడా ఉన్నాం. ఈటల రాజేందర్ అన్న, పొన్నం ప్రభాకర్ గారు, మేమందరం 5 రోజులు. అప్పుడు
స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరేమైనా నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
మా వార్డు కౌన్సిలర్గా మళ్ళా 27th ward ఒకవేళ బీసీ చైర్మన్ ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఇదివరకు ఆల్రెడీ బరిలో ఉన్నాము, 2014 ఉన్నాం. ఇప్పుడు బీసీ జనరల్ అయింది, అప్పుడు ఛాన్స్ రాలేదు. మళ్ళీ కంపల్సరీ ఇప్పుడు ఎందుకంటే 25 సంవత్సరాల నుంచి పొలిటికల్నే ఉన్నాం కాబట్టి ఛాయిస్ అయితే కంపల్సరీ బరిలో ఉంటాం.
Channel ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
మళ్ళీ రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ. అంటే మొన్న గవర్నమెంట్ ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ గారు 2000 పెన్షన్లు ఇస్తాను ఆల్రెడీ, 2000 ఏది 4000 ఇస్తా అన్నాడు. అంటే కామన్గా 2000 ఆల్రెడీ వస్తానే కదా, 4000 అయితే ఒకసారి చూద్దాం ఛాన్స్, 4000 6000 అన్నాడు. అట్లా మహిళలకు 2500 అన్నాడు. ఇవన్నీ మిస్టేక్ అయ్యి కొంచెం అంటే తక్కువ పర్సెంటేజ్ తోటే ఓడిపోయినాం మనం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అంతేగాని మొత్తం వన్ సైడ్ అయితే కాదు కదా. వచ్చే గవర్నమెంట్ మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది, బ్రహ్మాండంగా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.